ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు మీకు తెలుస్తాయి, జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ కన్యారాశి వారి యొక్క దినఫలాలు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం రోజు ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు వీరికి. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number double eight nine double seven four one seven double six. తెలుస్తాయి. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి బుధుడు. ఈ కన్యారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక కన్యారాశి వారు చాలా సిస్టమాటిక్ గా ఉంటారు. అలాగే ప్రాక్టికల్ మైండ్ ని కలిగి ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే కన్యారాశి వారు రహస్య స్వభావులు, మనసులో ఉన్నది అస్సలు బయటపెట్టరు. అలాగే వీరి సొంత విషయాలు ఏ విధంగా అయితే రహస్యంగా ఉంచాలి అనుకుంటారో ఇతరుల విషయాలు కూడా అదే విధంగా రహస్యంగా ఉంచాలి అనుకుంటారు. అయితే ముఖ్యంగా కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. అయితే యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు వీరికి అదృష్టం కలిసి వచ్చి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. కానీ ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకోవటం, వదిలేయటం అనేది మాత్రం ఖచ్చితంగా వీరి చేతిలోనే ఉంటుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వారికి మైండ్ బ్లాక్ అయ్యే విషయాలైతే జరగబోతున్నాయనే చెప్పుకోవాలి. ముఖ్యంగా చాలా కాలం నుండి సన్నిహితంగా ఉంటున్నటువంటి ఒక వ్యక్తితో చాలా పెద్ద గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. బంధాలను కాపాడుకోవటం కోసం ప్రయత్నించండి. చిన్న విషయాన్ని పెద్దదిగా చేసుకుని సమస్య తీవ్రతను పెంచుకుని బంధాలను విచ్ఛిన్నం చేసుకునే ప్రయత్నం అస్సలు చేయకూడదు. అలాగే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క లైఫ్లో చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక వ్యక్తిని కూడా మీరు కలుసుకుంటారు. అలాగే విడిపోయినటువంటి ప్రేమ భాగస్వామి అకస్మాత్తుగా అనుకోకుండా మీకు తారసపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని కారణంగా మీకు మైండ్ కొంచెం డిస్టర్బ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. గతం గురించినటువంటి జ్ఞాపకాలు అన్నీ కూడా మీ కళ్ల ముందు మెదులుతాయి. మనసు కొంత ఆందోళనకి గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి జాతకుల యొక్క జీవితంలో చూసినట్లయితే మీ యొక్క లైఫ్లో చాలా కాలం నుండి మీరు వివాహ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆ వివాహ ప్రయత్నాలకు సంబంధించి ఒక మంచి న్యూస్ అయితే మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. మధ్యవర్తుల ద్వారా ఒక చక్కటి సంబంధానికి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు మీకు ఈరోజు దినఫలాల్లో ఉండబోతున్నాయి. మిగిలిన అంశాలు చూస్తే సాధారణంగా ఉన్నాయి. చాలా కాలం నుండి ఏదైనా ఉద్యోగ అవకాశం కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందని చెప్పుకోవాలి. ఒక మంచి ఉద్యోగ అవకాశం మీ దగ్గరికి వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి జాతకులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఈ మధ్య కాలంలో మీరు మీ యొక్క పై అధికారుల ప్రశంసలు పొందుకోవాలని చాలా కష్టపడుతున్నారు. మీ యొక్క శ్రమను మీ యొక్క పై అధికారులు గుర్తించి మీపైన ప్రశంసల వర్షాన్నైతే కురిపిస్తారు. అలాగే ఈ యొక్క కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ రోజు దినఫలాల్లో చాలా కాలం నుండి మీ యొక్క లైఫ్లో వసూలు కాని డబ్బులు వసూలయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు ఉండబోతుంది. కానీ మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి కన్యారాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. గోమాతను సేవించండి. అలాగే గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. అద్భుతమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్